ఇంకొక విషయం మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథంలోనికి వెళ్ళినట్లయితే ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక మాట మనకి కనబడుతూ ఉంది. ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక మాటకి మనం చూసినట్లయితే, బలహీనమైన వాటిని మీరు బలపరచుచు రోగము గల వాటిని స్వస్థపరచుచు గాయపడిన వాటిని కట్టుకట్టరు, తోలు వేసిన వాటిని మరలా తోలుకుని రారు, తప్పిపోయిన వాటిని వెతకరు. అది మాత్రమే గాక మీరు కఠిన మనస్కులై బలత్కారముతో వాటిని వేలుదురు అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇక్కడంటూ ఉన్నాడు, బలహీనమైన వాటిని మీరు బలపరచరు, రోగము గల వాటిని మీరు స్వస్థపరచరు, గాయపడిన వాటిని కట్టుకట్టరు అని చెప్తూ ఉన్నాడు. అయితే నిజమే, ఈ రోజు ఈ రోజుల్లో గొర్రెలకే కాదండి, మనుషుల్లో కూడా ఎవరికైనా ఏదైనా బలహీనముగా ఉన్నప్పుడు ఆ బలహీనుడి కొరకు మనము ప్రార్థన చేయలేం. లేక ఎవరైనా గాయపడినప్పుడు ఆ గాయాన్ని మనం వెళ్ళి ఒక కట్టు తీసుకుని ఆ కట్టుని మనము కట్టలేకపోతూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మనం ఏం చేస్తున్నాము అని అంటే తప్పిపోయిన వాటిని వెతకలేకపోతూ ఉన్నాం. గాయపడిన వారికి మనం గాయం కట్టలేకపోతూ ఉన్నాం. స్వస్థత పొందుకున్న వారి కొరకు మనం, వారి స్వస్థత లేని వారి కొరకు మనం ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాం. తప్పిపోయిన వాటిని మనం ఏం చేస్తున్నాము? వెతకలేకపోతున్నాము. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, వెతికే పనిలో మనం ఉండాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. వెతికే పనిలో ఉండాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభువుని వెతకాలి, ప్రభువుని వెతకాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెదిరిపోతున్న గొర్రెలని దేవుడు ఏం చేస్తాడు అని అంటే వెతికాడు. ఆ చెదిరిపోయిన గొర్రెలను మనమే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మనమే. కానీ మనల్ని దేవుడు ఒక సంఘముగా తీర్చిదిద్దాడని నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. అయితే.